హవేలి ఘనపూర్ మండల కేంద్రంలోని రైతు వేదికలో మంగళవారం ఆయిల్ ఫామ్ పంట సాగు విస్తరణ పథకంపై సమీక్షా సమావేశాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా జిల్లా కలెక్టర్ రాహుల్ రాజ్ పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఆయిల్ ఫామ్ సాగులో రైతులు తక్కువ పెట్టుబడితో అధిక లాభాలు పొందవచ్చునన్నారు. ఆయిల్ ఫామ్ పంటకు ప్రభుత్వం ద్వారా ఎకరాకు యాభై వేల తొమ్మిది వందల పద్దెనిమిది రూపాయల రాయితీ వస్తుందన్నారు. తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఆయిల్ ఫామ్ సాగు విస్తరణపై దృష్టి సారించి దేశంలోనే రాష్ట్రం మొదటి స్థానంలో ఉండేలా రైతులను ప్రోత్సహిస్తుందన్నారు. మెదక్ జిల్లాలోని రైతులు ఆయిల్ ఫామ్ సాగు చేపట్టి ఇతర పంటల కంటే అధిక దిగుబడి, అధిక లాభం పొందాలన్నారు. ఈ కార్యక్రమంలో ఆయా శాఖల అధికారులు, రైతులు తదితరులు పాల్గొన్నారు.
ఒకసారి వేస్తే ఆ కోతులు రావు, ఎవరు రావు, దొంగలు ఎత్తుకపోరు, ఎవరు ఎత్తుకపోరు, దాన్ని మొత్తం లింక్ చేసి పెడతాం, ఎవరు ప్రొక్యూర్మెంట్ చేయాలో అవంతా కూడా మొత్తం అంతా కూడా టోటల్గా కూడా సప్లై చైన్ అంతా కూడా ఎస్టాబ్లిష్ అయిపోయి ఉంది. సో దొంగతనం చేసే ఛాన్స్ లేదు, కోతులు వచ్చి దాన్ని తినే ఛాన్స్ లేదు. సో ఎవరు కూడా అంతా దానికి ముళ్ళు అవి ఇవి ఉంటాయి, ఏం కూడా చేసే పొజిషన్ ఉండదు. సో వన్స్ ఒకసారి ఫార్మర్ కొద్దిగా మెయింటెనెన్స్ చేసుకున్నాడంటే నెక్స్ట్ ట్వంటీ ఇయర్స్ వరకు ఆయనకు మొత్తం కూడా ఫిక్స్డ్ ఇన్కమ్ వస్తూ ఉంటుంది. సో అంత మంచి ఆపర్చునిటీ ఉన్నప్పుడు ఆ స్కీమ్ యొక్క బెనిఫిట్స్ ఏంటి? ఆల్మోస్ట్ ఎస్సీ ఎస్టీ రైతులకైతే ఆల్మోస్ట్ ఫ్రీగానే వస్తూ ఉన్నాయి మొత్తం అంతా కూడా ప్లాంట్స్. ఓసీ రైతులకు కూడా ఏదో కొద్దిగా అమౌంట్తో కూడా వాళ్ళకు కూడా ఆల్మోస్ట్ ఫ్రీగా ప్లాంట్స్ వస్తూ ఉన్నాయి. సో అది వాళ్ళకి చెప్పాలా, వాళ్ళకి చెప్పి ఒక ఐదు ఎకరాల మనిషి ఉన్నాడు, ఓ రెండు ఎకరాలు ఉన్నా ఆయనకి ఏపీఆర్, ఓ టెన్ ఎకర్స్ మనిషి ఉన్నాడు, ఒక త్రీ ఫోర్ ఎకర్స్ అన్నా ఏపీఆర్. పెద్ద పట్టేదారులు ఉంటారు, వాళ్ళకు ఒక త్రీ ఇయర్స్ వరకు కూడా ఇన్కమ్ రాకుండా కూడా వాళ్ళు సస్టైన్ కాగలుగుతారు. చిన్న పట్టేదారులు ఉంటారు, హాఫ్ ఆఫ్ the దీనికి వాళ్ళకి ఏపీఆర్. సో వాళ్ళకి ఇప్పుడు ప్యాడీ చేస్తే ఎంత వస్తుంది వాళ్ళకి, ఇంకా వాళ్ళకి ఎంత ఇన్కమ్ వస్తుంది? సో దీంతో నెక్స్ట్ ట్వంటీ ఇయర్స్లో వాళ్ళకి ఏ విధంగా వాళ్ళకి ఇన్కమ్ ప్రాస్పెక్ట్స్ పెరుగుతాయి. సో ఇవన్నీ కూడా వాళ్ళకి చెప్పి మనం వాళ్ళని చేంజ్ చేయాల్సిన అవసరం ఉంటుంది. సో అది ఆయిల్ ఫామ్ది కూడా క్లియర్ కట్గా మీరు లాస్ట్ టైమే కరెక్ట్గా ఆయన చెప్పినట్టు చేసింటే లాస్ట్ ఇయర్ ప్రోగ్రెస్ బాగుంటుండే, ఈ ఇయర్ కూడా మనకి ఇంత పూర్ పర్ఫార్మెన్స్ లాగా ఉండకపోతుంది. సో ఇప్పుడు ఈ ఇయర్ ప్రోగ్రెస్ కూడా చూస్తే మనకి టోటల్గా మనము ఆ రిజిస్ట్రేషన్స్ చేసినాము సిక్స్టీన్ హండ్రెడ్ ఎకర్స్కి, సిక్స్టీన్ సెవెంటీ సెవెన్ ఎకర్స్ అంటే ఫైవ్ ఫార్టీ సిక్స్ అప్లికేషన్స్ మనకి వచ్చినాయి. సిక్స్టీన్ సెవెంటీ సెవెన్ ఎకర్స్లో మనం రిజిస్ట్రేషన్ చేసినాం. అంటే మన టార్గెట్కి almost more than fifty percent registration చేసినాం. ఇంకా కూడా టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ మనకి టార్గెట్ ఉంది.